నమస్తే, ఏం పేరు?
నమస్తే. దీకొండ వెంకన్న.
వీకొండ వెంకన్న. ఏం చేస్తుంటే?
వెంకన్న. మేము ఏం లేదండి, మా ఊర్లో పనిచేసేది. మాది కానిస్టేషన్ పాలకుర్తి.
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 మరి ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఇక్కడ మా వాళ్ళ పిల్లలంతా ఇక్కడనే ఉంటే మేము కూడా ఇక్కడనే ఉన్నాం.
నీకు ఓటాకు ఎక్కడుంది?
ఓటక్కు పాలకుర్తిలో ఉంది.
పాలకుర్తిలో ఉంది. అంటే మీది ఏ కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది ఎంపీ ఎలక్షన్?
పాలకుర్తిలో ఉంది. ఎంపీ వరంగల్ జిల్లా కిందకి వస్తుంది.
వరంగల్ జిల్లా కింద.
వరంగల్ జిల్లా కిందకి వస్తుంది.
సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తారని నీకు తెలుసు.
తెలుసు.
ఎవరు ఇప్పుడు మన ప్రధానమంత్రి ఎవరు ఉంటే బాగుంటారు అనుకుంటారు? రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ?
లేదు, నేను టీఆర్ఎస్ మనిషిని, కానీ మోడీ ఉంటేనే బాగుంటుంది.
నువ్వు టీఆర్ఎస్ఏనా? ఎందుకు కేసీఆర్ అంటే అభిమానమా?
చాలా.
కేసీఆర్ అంటే అభిమానం కానీ నరేంద్ర మోడీ ఉండాలి అక్కడ ఢిల్లీలో.
అక్కడ ఢిల్లీలో.
ఎందుకని?
ఈ కాంగ్రెస్ వాళ్ళతో సాధ్యం కాదు కదా.
అవు అట్లానే ఎందుకు అంత మాట అన్నావు? ఎందుకు రాహుల్ గాంధీ పాపం యువకుడు, ఆయన యాత్ర చేస్తాడు.
అదే సార్. యువకుడు ఉన్నాయి కానీ నేను అంత పెద్దగా అంత లేదు, పెరగలేదు, అవగాహన లేదు పెద్దగా.
ఏం లేదు,
ఆ మోడీకున్నంత కాదు.
మోడీకి ఉన్నంత అవగాహన లేదంటూ
లేదు లేదు. కావచ్చు, ఆయన ఇక ప్రజలంతా వెన్నుకుంటే ఎట్లుంటుందో కానీ ఎట్లయినా వెనకబడ్డట్టే.
వెనకబడ్డట్టు. మొత్తానికైతే నరేంద్ర మోడీకే ఉంటుంది.
నరేంద్ర మోడీకే ఉంటుంది, ఉండాల్సింది కూడా.
సరే, ఇప్పుడు నువ్వు కేసీఆర్ అభిమాని అంటున్నావు, మరి కేసీఆర్ ఎందుకు ఓడిపోయిండే?
దాన్ని ఒక మార్పు కోరుకున్నారు జనం అంతా.
మరి ఇక కేసీఆర్ వద్దనుకున్నారా?
వద్దనుకున్నారు, ఇప్పుడు కొట్టుకుంటారు.
పోయినందుక కొట్టుకుంటారు.
దరిదాపు ఒక 25% మారింది కూడా ఇప్పటికిప్పుడు.
ఆయన ఏమంటాడు, కేసీఆర్ అసలే రావద్దంట.
ఇక ఆయన అభిమానం అది, ఆయన అభిమానం.
రా నువ్వు ఇట్లాగరా. కాదు, ఇప్పుడు కేసీఆర్ కూతురు తెలుసా నీకు?
తెలుసు.
నీకు కేసీఆర్ కూతురు తెలుసానే?
ఎరికే సార్.
కవిత, ఎమ్మెల్సీ కవిత. ఆమె లిక్కర్ స్కామ్, లిక్కర్ అమ్ముకొని దొరికి అరెస్ట్ అయింది, జైలుకు పోయింది.
అవును అవును.
అది ఎట్లా ఒక మహిళ, ఆమె కేసీఆర్ కూతురు ఒక మహిళ, ఎట్లా చూస్తారు ఈ లిక్కర్ స్కామ్ చేయడం?
ఇప్పుడు దాన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డిని కూడా వాడుకోవాల్సి వస్తుంది.
రేవంత్ రెడ్డిని వాడుకోవచ్చు.
వాడుకోవాల్సి వస్తుంది. ఆయన జైలుకు పోయిండు, ముఖ్యమంత్రి అయిండు. ఈమె కూడా మరి మళ్ళీ బయటికి వెళ్తే ముఖ్యమంత్రి అవుతుందా?
అయితే పట్టుకొని అవుతుంది కదా.
జగను జగన్ జగన్ జైలుకు పోయిండు, జగన్ జైలుకు పోయిండు,
ముఖ్యమంత్రి కాదు
నేనేమో అంటాడు.
ముఖ్యమంత్రి అయిండు.
అది, మళ్ళీ ఎంపీ కూడా గెలవదు నేషనల్
ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైలుకు పోయిండు, ముఖ్యమంత్రి అవుతాడు.
ఎవరు?
ఈ ఇదే మన దీని
కవితనా?
ఆమెకు ఇప్పుడు ఆమె నిలబడదు కానీ
ఆ కవిత ఎంపీ కూడా గెలవదు.
కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి జైలుకు పోయిండట, ముఖ్యమంత్రి అయిండట. ఇప్పుడు కవిత కూడా జైలుకు పోయిందట, ఆయన ముఖ్యమంత్రి అవుతాడా?
ఈయనని కూడా బొమ్మని జైలుకు, ఈయన కూడా అవుతాడు, ఎమ్మెల్యే అవుతాడు ఈయన.
అవుతాడు.
కాదు, ఎట్లా చూడొచ్చు కవిత ఒక మహిళ ఉండి సారథం వేయడం?
అది ఇంకా వద్దనాలే, చేసేటోళ్ళను వద్దనాలే ఆ పని. అదే ముందు పడి మరి 2 కోట్ల పడైపోయి ఇప్పుడు.
అరెస్ట్ చేసిర్రు.
రేవంత్ రెడ్డి ఎట్లా పోయిందంటే వీళ్ళు పెట్టించిందనే యాప్
ఆయన లిక్కర్ దందా వేయలే కదా,
అంటే వాళ్ళకి వీళ్ళు పెట్టలేదా?
లిక్కర్ దందా చేయలే కదా ఆయన ఎలక్షన్లో. ఏది మన ఓటుకు నోటు దాని గురించి పోయిండు ఆయన.
ఓటుకు నోటు.
ఈయన పెట్టించిందని ఆయన కేసీఆర్ అని.
కేసీఆర్ ఏనా?
ఇప్పుడు కేసీఆర్ని
అంతేనా?
కాదు నీకు కేసీఆర్ పాలన 10 ఏళ్ళు చేసింది కదా, ఎట్లా అనిపించింది?
బంద్ పెట్టించింది ఎవరు?
చేసిండు వాడు, చేసి గిట్ల గీ దోపుకొని చేస్తే ఎవడన్నా సరణంటాడా దాన్ని?
తెలంగాణ రాకముందుకు ఏం లేదు
వాడు న్యాయమైన పద్ధతి ఎమ్మడి చేస్తే వాడినే దేవుడు అని మొక్కుతూ మనం ఇంకా ఆయనే కలిపిద్దాం.
అంతే, ఆయనే గెలిపించు మళ్ళా.
మరి వద్దనుకోనే కాంగ్రెస్ వేసినాం మేము మొత్తం.
ఆయన అద్దనుకునే కాంగ్రెస్కి ఇచ్చారు కదా.
ఈ హైదరాబాద్ వేసింది అంతే ఆయనకు, కానీ చుట్టుపక్కల ఎవడేయలే, పల్లెటూళ్ళలో ఎవడేయలే ఓటు.
ఓలేలే మరి ఆగో వర్లు ఎండిపో,
అందుకనే ఊర్లో వెళ్ళిపోతాను.
ఎండితేనే ఆత్మ అని ఊర్ల పూల కూడా ఊర్ల లెక్కేంది అది.
కాలం కాలేదు ఎండిపో.
కాలం కాంది ఎండకపోతే ఏం చేస్తాయి?
రేవంత్ రెడ్డి అత్త ఏంది, కేసీఆర్
నా ఊరు చూడిపో మరి, నాది పండిందిగా మరి ఎట్లా అది?
ఎట్లా పండింది ఆగో చెప్పు.
ఎండుతానని మాట్లాడతాను నువ్వు.
ఆయనకు అక్కడ కుంట్ల ఉన్నది.
కుంట్లనా?
గుడ్లో నీళ్ళు ఉన్నాయా?
ఇంట్లో అది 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 నీళ్ళు వచ్చి ఇది మునుగుతుంది, అది పండింది అంతే తప్ప కింద పడ్డా నేను మీదికుంటానంటే అది కరెక్ట్ కాదు. బోన కొట్టుకుంటారు.
కాదే మరి కేసీఆర్ ఇంటికో ఉద్యోగం ఇస్తానే, డబుల్
ఏది
ఈయన ఇచ్చింది అది, ఈయన ఇచ్చింది ఏంది?
బెడ్రూమ్లు ఇస్తానే.
ఈయన 3 నెలలకే ఇస్తాడు
2 లక్షలు ఎటుబాయ్,
నువ్వు ఇట్రా ఇక్కడ.
ఆయన, 3 నెలలకే ఇస్తాడు ఆయన.
2 లక్షలు ఎటుబాయ్, రైతు బంధు ఎటుబాయ్, రైతు ఎక్కడా ఎవరికి?
రైతు బంధు ఇచ్చిండు కదా, 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే ఇయ్యాలా
రైట్
లోపు వాళ్ళకే
అని
రైట్ రైట్.
అట్నే ఇవ్వాలి.
5 ఎకరాలు, 5 ఎకరాల లోపు కాదు, 3 ఎకరాలకు ఇచ్చిండా?
కేసీఆర్ గుట్టలకు పుట్టలకు ఇచ్చిండు కదా.
3 ఎకరాలకు ఇచ్చిండా? 3 ఎకరాలకు ఇచ్చిండా? రైతు బీమా
3 ఎకరాల రైతు బంధు పడలేదా? పడ్డదిగా.
3 ఎకరాలకు 4 ఎకరాలు కూడా పడ్డది.
తక్కువ. ఏనంటే
5 ఎకరాల లోపు ఉన్నోనికి రైతు బంధు ఇస్తారా లేకపోతే ఈయన చెప్పేవాడు సాబ్ చెప్పి
ఇప్పటికీ ఆయన 20
వాళ్ళకే ఇయ్యాలి వాస్తవానికి, వందల ఎకరాల వాళ్ళకి ఎందుకు?
వాళ్ళకే ఇవ్వాలి.
అవసరం లేదు, అవసరం లేదు.
ఎందుకు వద్దు
నువ్వు 25% ఇచ్చినవా ఇప్పుడే రైతులకు?
కాదు, దళితునే ముఖ్యమంత్రి చేస్తానే కదా.
రైతు బీమా ఎక్కడ పోయింది? రైతు బీమా ఎక్కడ పోయింది? కళ్యాణ పథకం ఎక్కడ పోయింది? తులం బంగారం ఎక్కడ పోయింది?
తులం బంగారం వాడు సంసారం పురాయలేడా, వాడు ఎట్లా ఇస్తాడా ఇప్పుడు?
2500 రూపాయలు ఎక్కడ పోయినాయి? పింఛను పైసలు ఎడిపోయినాయి? మేము అదే చూస్తున్నాం.
అయ్యో ఈ 100 రోజులే కాబట్టే కదా.
100 రోజులు
100 రోజులు అయిపోయింది. నువ్వు ఆడింది 3 రోజులు, పెట్టుకున్నది 100 రోజులు. ఇప్పటికి 400 రోజులు అవుతుంది. నీ కథం కేలు కథం అవుతుంది.
కేసీఆర్ 10 ఏళ్ళు చేసిండు కదా మరి ఆ పథకం.
కేసీఆర్ గెలవంగానే ఇచ్చినాడు అయ్యా మనకు.
10 ఏళ్ళు చేసి సందుకొచ్చింది కదా
అప్పుడు ఇప్పుడే పుట్టినాం, పాప పుట్టంగానే కుళ్ళ అవుతుందా అనలేదా?
అదే ఇప్పుడు ఇస్తా, ఇప్పుడు అనగానే ఇస్తాడు ఆయన పట్టుకొని.
పైసలే లేవు అని దగ్గర, పైసలే లేవు అని దగ్గర ఏడికెళ్ళేస్తాడు రైతు బాబు.
ఓలేరా? ఉన్న పైసలు అన్నీ పోయా.
ఆ వీడు ఉన్నదని తమ్ముకొని తిన్నాం,
వాడే ఎత్తుకపోయా. సార్ వినండి, సార్ వినండి, వినండి ఒక విషయం. ఎవరు గద్దరు, మన దాన్ని ఏమంటారు, గద్దరు దాని ముందు గాంధీ భవన్ కింద, గాంధీ భవన్ కాడికి పోతే కేసీఆర్ రానియలేదు అనేది అదొకటి.
కూర్చున్నారు కేసీఆర్. గాంధీ భవన్ కాదు, ప్రగతి భవన్.
ప్రగతి భవన్ కాడ రానియలేదు, కూర్చోబెట్టిండు, పక్కన పెడదాం, అది ఓకే తప్పు.
కూర్చోబెట్టింది పాప ముసలాయనను.
ఇప్పుడు మన హనుమంతరావు పరిస్థితి ఏంది?
హనుమంతరావా? విహెచ్ హనుమంతరావు.
విహెచ్ హనుమంతరావు నీ భవన్కి వస్తే నువ్వు అపార్ట్మెంట్ ఇస్తలేవు ఆయనకు. ఆ పరిస్థితి ఏంది? ఆయన ఎంత సీనియరు, ఎంత అనుభవజ్ఞుడు.
ఏమంటా
హనుమంతరావు పరిస్థితి ఏముండే మొదలు, హనుమంతరావు ఏముండే మరి మొదలు యూనివర్సిటీలో జాబ్
అప్పుడు చేసిండు కదా పదవులు.
అప్పుడు చేసిండు పోనీ ఆయన హనుమంతరావు, కానీ లోపలికి ఎందుకు రాణిస్తలేడు?
చేసిండు, ఏదో చేసిండు, అన్ని చేసిండు. మంచోడే హనుమంతరావు, మంచోడే. మంచోడే అన్నప్పుడు మరి ఎందుకు రానిస్తలేరు?
ఆడేదో చెడ్డ పని చేస్తేనే వాళ్ళు రానిస్తలేరు లోపలికి.
ఈయన లోపలికి ఎందుకు రాణిస్తలేడు? లోపలికి ఎందుకు రాణిస్తలేడు? మనం కూడా ఆ గద్దను కూడా అట్నే అనుకోవచ్చు కదా.
మంచి పని చేస్తే ఎందుకు రానియరు?
కాదే, తెలంగాణ రాకముందుకు కేసీఆర్ ఫ్యామిలీ పరిస్థితి ఏంది, ఇప్పుడు ఏంది?
ఏంటి
అయిపోయింది.
అప్పుడు ఏముంది, అడక తెంగిన వాడు.
ఇప్పుడు
ఆడికే కాదు
ఇప్పుడు
ఇప్పుడు
దుబాయ్కి పిల్లలను సప్లై చేయలేదా?
తెలంగాణ ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎట్లుండే,
కోటీశ్వర్లు అయ్యి మంది సొమ్ము అంతా దోసుకొని చేసి వాడు ఇప్పుడు ఎవరిని కేర్ కూడా చేస్తలేడు.
ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది, వాళ్ళ సడ్డకుడు కొడుకు సంతోష్ మీద కేసు
వాడు ఓడిపోయినా కానీ నేనే గెలిచినట్టు మాట్లాడతాడు.
ఇంకేడా గెలుస్తారు?
అయింది.
ఓడిపోయినా కూడా గెలిచినట్టు మాట్లాడతాడు.
వాని పైసలన్నీ మొత్తం ఆస్తి అమ్మితే
ఆహా, ఇప్పుడు ఇంకా అధికారంలో
ఇప్పుడు ఇంకా
తెలంగాణ
ఉన్నాం అనుకో.
అధికారాలు ఉన్నట్టు.
పరిచటానికి పైసలు వెళ్తాయి. వాని ఆస్తులన్నీ అమ్మితే తెలంగాణ ఎండ వచ్చేటానికి పైసలు వెళ్తాయి. అది మొత్తం మనకి కేసీఆర్ గారి ఫ్యామిలీ ఆస్తులన్నీ అమ్మితే
ఇప్పుడు ఈయన తెలియడా?
కేసీఆర్ దగ్గర
తక్కువ.
అంతా అంతమంది.
అంత మందిని ముంచినేనా?
ఇప్పుడు ఒక ఏ డిస్టిక్లో ఏ ఎమ్మెల్యే గెలిచిండు, ప్రతి ఎమ్మెల్యే ప్రాణ కాన్స్టిట్యున్సీలో మంచి మంచి భూములన్నీ వాళ్ళు కబ్జాలు చేసుకొని ఇలా
ఇప్పుడు వాడు మునుపెట్టున్నాడు, ఇప్పుడు ఎట్టున్నాడే, ఏమన్నా ఉన్నదా?
పేదోని భూములు అన్ని కబ్జాలు చేసారు.
పుట్టే పోరలకు భూమి లేకుండా చేసిర్రు. పుట్టే చెరువులు కుంటలు అన్నీ పోయినాయి.
చెరువులు కూడా, చెరువులు.
ఇంకేంటంటే రేపు పొద్దుగా అలా పరిస్థితి అడక తినే పరిస్థితి అది. ఎందుకంటే అప్పుడు మన తాతలు మన నాయనలు గిట్ట ఏం చేసారు, పిల్లలు ఉన్నారా అంటే వాడు జీతం ఉండి కూడా ఒక ఎకరా భూమి పక్కకు అమ్మితే కొనుక్కున్నావు. ఇవాళ నువ్వు పక్కకు భూమి అమ్మకపోతే నేను గుద్దవాళ్ళకి బోకర్లను పెట్టి అలా చేపించి వాడిని ఎట్లనన్నా చేసి నా కోటి రూపాయలు కొంటే నీ కోటిన్నర నన్ను అమ్మిపించారు.
100 రోజులకు అప్పెంత తెచ్చిండే?
కేసీఆర్ వేయండట, కరువు వచ్చిందట.
ఎవరా అనోళ్ళు?
అవి అంటే పెద్ద మనిషి.
కేసీఆర్.
నేనంటున్నా
ఏ ఆ కేసీఆర్ కాదు, అసలు కేసీఆర్ 100 మంది రాని ఎవడేం చేయలేడు.
వానలు పడకపోతే ఆయన ఏం చేయమన్నావు?
ఎవరి పని వాడు చేసుకొని వాడు కష్టం. ఇవాళ ఊర్లో పోండి 1000 రూపాయల కూలి ఇస్తే కూడా ఒక లేబర్ దొరుకుతలేదు. ఇలా 10 రూపాయల కిలో టమాటా అమ్ముతారు, రైతుకు 5 రూపాయలు పడతలేదు. ఇవాళ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రైతుకు ఎంఆర్పి రేటు ఉందా?
అంతే వాస్తవం. అసలు అమ్ముకోనికి లేదు ఆయన.
లేదు,
అమ్ముకోని ఒక గోదాములు కట్టు, ఊరు ఊరికి మండల్ మండల్ మంచి హాస్పిటల్ కట్టు, రైతుల గోదాములు కట్టు, స్టాక్ చేయి.
గోదావరి లేవా?
ఆడెక్కడికక్కడ అన్ని దోసుకొని తిన్నాక
దవాఖానలు కట్టలేదా?
రైతు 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 వేదికలు కట్టి మొత్తం తాగుడు కట్టలు అయినాయి.
గవర్నమెంట్ తాగుడేంది, స్కూళ్ళలోనే తాగాంగా దిక్కులేదు.
నువ్వు వాడుకోలేక నువ్వు కానీ
మరి అన్ని చేసినావా మరి?
మరి ఎందుకు గెలవలే?
ఈ ఎందుకు గెలవలే, ఎందుకు చేయలేదా మీరు? అట్లనే అడిగేది.
ఈయన గెలుతాడేమో తర్వాత మళ్ళీ.
మీరు మీరు
వినండి వినండి
చదువుకున్న పోరలకు ఉద్యోగాలు దిక్కులేవు.
ఇంత ద్రోహం చేస్తేనేగా
రిటైర్మెంట్ అయిన
వినండి, అది 10
ఓడిపోయింది.
ఆఫీసర్లను వేసుకొని మొత్తం దెంగుతున్నావు నువ్వు.
ఏళ్ళు, ఇది 2 ఏళ్ళన్నరే. అది 10 ఏళ్ళు, ఇది 2 సంవత్సరాలన్నరే.
రిటైర్మెంట్ ఆఫీసర్లను తీసుకొని
2 సంవత్సరాలు ఉంటుందా?
ఇంకా నేను పొడిగించిన,
కోట్ల రూపాయలు
అయ్యో బాబు ఏమంటాడు, కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఏళ్ళే ఉంటుందట.
ఇంకా నేను పొడిగించిన. అది 10 సంవత్సరాలు చేసింది, ఇది 2.5 సంవత్సరాలే చేస్తుంది.
ఆడు మంచివాడే ఉండే.
ఈ లోపల ఇంకోడు వస్తాడు,
ఏ మీటింగ్లో పెట్టు
ఎవడు రాడు, వాడే చేస్తాడు.
వాళ్ళకంటే వాని చక్కగా ఉండాలి.
నేను అంటాను కదా, ఎవరు రాడు.
కాదే, ప్రజలు గెలిపించిన పార్టీని 2 ఏళ్ళే అంటారు నువ్వు.
డక్ అవుట్ అవుతుంది, బీజేపీ ఏమో రన్ అవుట్ అవుతుంది అని చెప్పింది.
నువ్వేదో బిచ్చం పెట్టని కోపాన గుడిసె గుళ్ళిచ్చినట్టు మాట్లాడతాను నువ్వు, అంతేగాని ఏం లేదు. తొందరపడద్దు కాసే, ఆలస్యంగా ఆగితేనే అది ఏమన్నా నడుస్తుంది.
ప్రజల చేత ఎన్నుకోబడ్డారు రేవంత్ రెడ్డి, 2 ఏళ్ళే అని చెప్పి అంటాడు.
ఈయన మళ్ళీ నెంబరాయా ఇట్లా మాట్లాడతాడు.
ఆడు 2 ఏళ్ళు ఉంటాడా, రేపు ఉంటాడా, ఎల్లుండి పోతాడా తెలియదు.
మా ఊళ్ళే
ఇప్పుడు మనం అందరం మనం ఎవరు చచ్చిపోయి మనకే తెలియదు.
మేము నెంబర్ అయ్యే పని చేసిన వాళ్ళు ఇలా ఎత్తుక తిరుగుతా అంటే మేము బాధపడతాం.
అగో
అదే మీరు ఇంత దెంగినోళ్ళు కాబట్టి బాధ, అంతే ఏం లేదు.
అంతేనా? పాట ఉన్నదా?
ఈయన కాదు, ఈయన బావిలో నీళ్ళు చెర్ల ఉన్నా కూడా కుంట్ల నీళ్ళు బావిలో నీళ్ళే ఉండవు.
ఇంత అంతా ఇస్తేనే కదా చేసేది రాజకీయం.
కేసీఆర్ తర్వాత బావులన్నీ చెరువులు అయ్యాయి.
తుప్పిర్ల బలం కింద పడ్డది మొక్కం కాదు మీదికున్నది
విన్నావా?
అగో
విన్నావా?
అంటాడు.
ఎవ కేసీఆర్ మన ఇంటి నుంచి తెచ్చిపెట్టి పోసిండు నీళ్ళు ఏమన్నా మనకు వాడు?
మాట్లాడతాడు కానీ విన్నావా? అదే పోసిండంటే ఎప్పుడో
మరి
కాదు,
తెచ్చిండు.
వాడు అలా 100 కోట్లు తెంగి వాడు
ఏ ఊరి ఆ ఊరికి నీళ్ళు స్టోరేజ్ పెరిగి వెనకటి చెరువులో నీళ్ళు
సరే సరే,
తెప్పించి నీళ్ళు.
ఉంటే ఇంత మంచిగా ఆ చెరువులో పోతే నీళ్ళు దూడ దుష్కే పక్షులు.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ బాబు, సెంట్రల్లో ఎవరు ఉండాలా? నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ?
ఏమో కానీ ఎవరుంటే ఏమున్నది.
ఆ, ఓకే.
ఇప్పుడు
ఆ,
లక్షల కోట్లు
మోడీ ఉంటేనే పక్క అన్నిటికీ అవకాశాలు మంచిగా ఉంటాయి ప్రతిదానికి.
మోడీ ఉంటేనే పక్క. ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఆయనే ప్రతి దానికి ధరలు తీస్తాడు, మొత్తానికి తీసి కింద పెడతాడు, అప్పుడే ఏర్పడుతుంది ఒక్కొక్కటి సంగతి మళ్ళీ.
ఆ. నువ్వు కూడా అదే అన్నావు కదా మోడీ అని. ఆ, ఆ, ఆ,
అట్లా.
ఆ, ఆ. దా.
క్యాండిడేట్ల మీద ఎవడు చూస్తలేడు.
ఆ.
ఆడు కుక్క నిలబెట్టినా నిలబడుతుంది. ఇప్పుడు అందరి మనుషులు అందరి మనుషులలో మోడీయే ఉన్నాడు.
అంత మోడీ మోడీ ఫోటో అంతే. ఎందుకు రాహుల్ గాంధీ ఎందుకు?
అబ్బా, నీకు తెలియదు ఆ విషయం?
అరే పాపం యువకుడు జోడో యాత్ర చేస్తాడు కానీ
నీకు తెలియని విషయం అది. Highly educated, highly educated.
Rahul Gandhi అంతేనా? అదేనా ఆన్సర్?
ఇది భ్రష్టు పట్టే రాజకీయం, ఇది రాజకీయం కాదు. భారతదేశాన్ని భ్రష్టు పట్టిస్తున్న రాజకీయ నాయకులందరూ 10 ఏళ్ళు కానీ మిలిటరీ హ్యాండ్ ఓవర్ చేస్తే అప్పుడు భారతదేశం బాగుపడుతుంది.
గాంధీ తప్పు చేసి
వామ్మో, అంత అంటే దీన్ని బట్టి అంత దొంగలేనా?
అంత వాళ్ళే
అంత దొంగలే, అంత
ఆ?
రాజకీయ నాయకులు అంటే భ్రష్టు భ్రష్టు
దొంగలే.
ఆ.
భ్రష్టు పట్టిపోతున్నారు, భ్రష్టు.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక లాల్ బహదూర్ శాస్త్రి తప్ప
ఏం చేస్తుంటావు నువ్వు? మీరు ఏం చేస్తుంటారు?
నేను సీనియర్ సిటిజన్స్ అండి.
మొత్తం ప్రపంచంలో అంత
ఆ,
నేను I'm pensioner.
దొంగలే.
ఆ,
I am working from last everything this politics.
ఆ.
This very bad politics.
Rajendra Lal Bahadur Shastri తప్ప అంత దొంగలే.
అంతే.